ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విమానాశ్రయాలు పెరుగుతున్నాయి, IT హబ్లు పెరుగుతూ ఉన్నాయి, విత్తన కంపెనీలు పెరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా ముందుకు పోతున్నాం. మౌలిక వసతుల కల్పన కోసం కృషి చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. వివిధ రంగాల్లో పెట్టుబడులను కూడా స్వాగతిస్తూ ఉన్నాం. లక్షలాది ఎకరాల సాగునీరు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి ఊతాన్నిచ్చేలా కనపడతా ఉంది. సో చిత్తశుద్ధితోని పాలక వర్గాలు పనిచేయాలి. ఇది కేవలం తెలుగు రాష్ట్రాలు, ఆంధ్ర, తెలంగాణకు సంబంధించిన అంశమే కాదు, దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో ఆ వైపుగా, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కూడా పండగ వాతావరణం రావాలంటే రైతులకు సంబంధించి చేయాల్సినటువంటి ప్రభుత్వాలు కల్తీ విత్తనాలు లేకుండా, నకిలీ ఎరువులు లేకుండా మంచి ఎరువులు, పురుగు మందులు, సాగునీరు, త్రాగునీరు, అదేవిధంగా పెట్టుబడులకు, ఉపాధి పెట్టుబడులకు సంబంధించి లోన్స్, రుణమాఫీలు, రైతు భరోసాలు, రైతు బంధులు ఇవన్నీ ఇచ్చుకుంటూ ముందుకు తీసుకోవాలి. ఇటు రైతులకే కాకుండా రైతు కూలీలకు సంబంధించి అసంఘటిత రంగ కార్మిక వర్గాన్ని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అటు కేంద్ర ప్రభుత్వం మీద, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.